సవరించిన భూసేకరణ చట్టం 2018 ప్రకారం భూసేకరణ జరిగితే సమిధలు అయ్యేది బక్క చెక్కిన రైతులు, కౌలు రైతులు, రైతు కూలీలు అన్న అంశం మీద Aam Aadmi Party Kandukur assembly convener Neti Maheswararao ఒక నివేదికను తయారు చేసే విజయవాడ ప్రెస్ క్లబ్లో 5 ఆగస్టు 2025న విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అమరావతి, రామాయపట్నం, రావూరు, చేవూరు, కరేడు వంటి ప్రాంతాల్లో జరుగుతున్న భూసేకరణల వల్ల చిన్న రైతులు మరియు వ్యవసాయ కూలీలు పరిస్థితి మీద మాట్లాడటం జరిగింది. గతంలో జరిగిన భూసేకరణలో రైతుల భూమికి పరిహారం లభించిన ఉపాధి కోల్పోయిన వారికి, ప్రత్యేకించి వ్యవసాయ కూలీలకు ఏ రకమైన పరిహారం లేకపోవడాన్ని మేము ఇచ్చిన నివేదికలో గమనించవచ్చు అని మాట్లాడడం జరిగింది. రామాయపట్నం పోర్టు నిర్మాణం, అమరావతి రాజధాని భూసేకరణ వంటి పనులు ప్రాజెక్టుల సందర్భంగా వాస్తవంగా జీవనోపాధిని కోల్పోతున్న వ్యవసాయ కూలీలకు ఎలాంటి ఉపాధి లేక వలసలు వెళుతున్న పరిస్థితులను పరిశీలించాల్సిన అవసరం లేదు అని జీవోలు ఇవ్వడం అంటే ప్రభుత్వాలు పేదల జీవితాలను పణంగా పెట్టి కార్పొరేట్లకు రైతుల భూములను ఎలా కట్టబెడుతున్నాయో అర్థమవుతోందని మాట్లాడడం జరిగింది.
ఒక వ్యక్తి 25 సంవత్సరాలు ఉంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఒక ఎగ్జాంపుల్ మనం చూస్తే వాళ్ళు సంవత్సరానికి 1,70,000 కూలి పనికి వెళ్ళి సంపాదించుకునే పరిస్థితి ఉంది. ఈ భూసేకరణ జరిగితే వాళ్ళు ఉపాధి పోతుంది కాబట్టి ఇంకో 35 సంవత్సరాలు వాళ్ళ ఆదాయం పోయే పరిస్థితి అంటే ఆల్మోస్ట్ చర్చించిన పరిస్థితి లేదు, ఎక్కడా ఈ చర్చ వచ్చిన అంశం కూడా లేదు. అలాగే ఒక రైతు యావరేజ్ 35 సంవత్సరాలు ఉంటే అతనికి ఒక 40 లక్షలు, 42 లక్షలు, 40 లక్షలు పోయిన పరిస్థితి. అలాగే ఎకరా, అరెకరా లేదా 2 ఎకరాలు ఉన్న రైతు కూడా ఆయనే రైతు పొలంలో కూలి చేసుకుంటాడు కాబట్టి అతను కూడా ఈ భూమి పోతే అతను భూమి పరిహారం వస్తుంది, కానీ ఆ భూమి పరిహారం కాకుండా అతనికి ఎలాంటి కాంపన్సేషన్ రావట్లేదు. మొత్తం ఈ భూసేకరణ జరిగితే సమిధలయ్యేది చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు, రైతు కూలీలు, కౌలు రైతులు, ఆ గ్రామీణ వ్యవస్థే. కాబట్టి దీని మీద అడ్రస్ చేసి మీరు ముందుకెళ్ళాలనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మీరు కావాలంటే.